తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్తే. ఈ సౌదీలో ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో హైదరాబాద్ వాసులు చాలామంది ప్రాణాలు కోల్పోయినటువంటి సమాచారం వస్తుంది. ఆ బస్సు కాలి బూడిదైపోయినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ కుటుంబ సభ్యులు హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ హజ్ కమిటీకి వస్తూ ఉన్నారు. మా కుటుంబ సభ్యులకు సంబంధించిన సమాచారం ఏదైనా ఇవ్వండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. కన్నీటి పర్యంతమవుతున్నారు. ఒక కుటుంబ సభ్యుడు ప్రస్తుతం మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. మీకు ఎప్పుడు ఈ సమాచారం తెలిసిందండి?
ఇవాళ మార్నింగ్ తెలిసింది నాకు.
మార్నింగ్ ఎన్ని గంటలకి?
మార్నింగ్ 10 o'clock అట్లా తెలిసింది, 9-10 o'clock.
మీరు ఎక్కడ ఉంటారు హైదరాబాద్లో?
నేను రామ్నగర్లో ఉంటాను.
రామ్నగర్లో. ఎంతమంది మీ ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళారు?
మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం 18 మెంబర్స్ ఉన్నారు. మా సడ్డాకుడు మా 18, 18, ఒకటే ఫ్యామిలీ మొత్తం.
8 మెంబర్స్, 18 మంది. ఒకటే ఫ్యామిలీ.
మా సడ్డకుడు, మా మరదలు అందరు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఒకటే గ్రూప్ చేసుకొని ట్రావెల్స్ ద్వారా వెళ్ళారు 15 days ప్యాకేజ్లో.
ఇది ఏ ట్రావెల్స్ నుంచి టికెట్ బుక్ చేసుకున్నారు?
బబ్బుల్ రెహమాన్ అని ట్రావెల్స్ ఉందట. బబ్బుల్ రెహమాన్
ఓకే.
అని ట్రావెల్స్ ఉన్నది. మా సడ్డకుడుకు తెలిసిన ట్రావెల్స్ అంట అది. సో
ఎక్కడుంది ఆ ట్రావెల్స్ హైదరాబాద్లో?
అది శాలిబండ దగ్గర ఉందని చెప్పారు.
శాలిబండ.
అవును,
అంటే ఏ డేట్లో వెళ్ళారండి?
9 తారీఖు వెళ్ళారు.
ఈ ప్రమాదం జరిగిన తర్వాత అధికారులు ఎవరన్నా మీకు ఫోన్ చేయడం జరిగిందా? లేదంటే మీరేమన్నా అధికారులతో అప్రోచ్ అవ్వడం జరిగిందా?
మాకైతే ఎవరు ఫోన్ చేయలేరు. అంటే ట్రావెల్స్ అయినా ఫోన్ చేశారని మా సడ్డగడ వాళ్ళ మామకి చెప్పారు. అయితే వాళ్ళ మామ వచ్చి నాకు ఇట్లా ఇన్ఫార్మ్ చేశారు, ఇట్లా అయింది సలా అని చెప్పారు. నేను రాత్రి మాట్లాడినా అని చెప్పిన. లే ఇట్లా చనిపోయారు మొత్తం ఒకటే బస్సులో అందరు ఉన్నారు, బస్ మొత్తం కాల్చిపోయింది, పెట్రోల్ ట్యాంకర్ వాళ్ళు గుద్దేసింది అని చెప్పారు.
అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చారు కదా, ఇక్కడ ఎవరన్నా రెస్పాండ్ అవుతున్నారా? ఇక్కడ ఏమన్నా మీకు సమాచారం ఇస్తున్నారా?
ఇక్కడనా
ఇక్కడ ఎవరితో మాట్లాడారా మీరు?
లోపల ఉన్నారు అందరు, మా ఫ్యామిలీ మేము తెలిసిన వాళ్ళు అందరు ఉన్నారు. వాళ్ళు మాట్లాడుతున్నారు లోపల. మినిస్టర్ గారు కూడా ట్రై చేస్తున్నారు, డెడ్ బాడీస్ ఇక్కడ పంపిద్దామని చూస్తున్నారు.
సో ఓకే, సో మంత్రి అజారుద్దీన్ గారు కూడా ఎప్పటికప్పుడు అక్కడ సమాచారం తెలుసుకుంటా ఉన్నారు. మీరు మిమ్మల్ని ఏమన్నా కలవడం జరిగిందా మంత్రులు ఎవరన్నా?
నేను కలిసాను అజారుద్దీన్ గారితో.
వాళ్ళు ఏం చెప్తున్నారండి?
అదే వాళ్ళు మాతోటి ఎంత అయితే మేము అంత చేస్తాం ప్రాక్టీస్ అని చెప్పారు వాళ్ళు. ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ నుంచి మాట్లాడి మేము డెడ్ బాడీస్ ఇక్కడ పంపిద్దామని చెప్తున్నారు.
అసలు ఈ బస్సు ప్రమాదాలు అసలు ఎందుకు జరిగిందని చెప్పి మీరు ఏమన్నా అడగటం జరిగిందా?
మాకు ఐడియా లేదు సార్, మాకు ఐడియా లేదు.
సో ఎవరు తప్పిదం ఏమన్నా చెప్తా ఉన్నారా?
బస్సు ఉందే తప్పు అని చెప్తున్నారు సార్. బస్సు వాడు మన ఇళ్ళకి తీసుకోబోతున్నారు కదా బస్సు, ఆయనే తీసుకోపోయి గుద్దేసిందని చెప్తున్నారు.
ఆ బస్సు ఇక్కడ ట్రావెల్స్ వాళ్ళు అరేంజ్ చేసిన బస్సా?
అవునండి, మొత్తం ఇక్కడ ప్యాకేజ్ తీసుకున్నప్పుడు వీళ్ళే అరెస్ట్ చేస్తారు అక్కడ.
ఈ ట్రావెల్స్ వాళ్ళతో మీరు ఏమన్నా మాట్లాడటం జరిగిందా? మీకు ఏమైనా అందుబాటులోకి వచ్చారా వాళ్ళు?
నేనైతే ఏం అందుబాటులో లేను. మా సడ్డకుడు వాళ్ళ మామ తెలుసు, వాళ్ళు మాట్లాడారు.
ఇప్పుడు మీ ఫ్యామిలీ నుంచి 18 మంది ఉన్నారు. ఆ 18 మంది
చిన్న పిల్లలు ఉన్నారు.
చిన్న పిల్లలు ఉన్నారండి.
అవును,
ఎవరు ఆ పిల్లలు?
మా సడ్డగూడ వాళ్ళ మామ.
సడ్డగూడ వాళ్ళ పిల్లలు. ఎంతమంది ఉన్నారు పిల్లలు?
10 మంది,
10 మంది పిల్లలంతా 10 మంది, పెద్దోళ్ళు అందరూ కలిపి 18 మంది,
అవును, 18 మెంబర్స్.
18 మెంబర్స్. ఇక ప్రభుత్వం నుంచి ఏంటి ఎట్లా జరుగుతుంది, ఏమన్నా మాట్లాడారా?
ఏం జరుగుతుంది సార్, వాళ్ళు వెళ్ళిపోతే ఏం చేయాలి ఇప్పుడు?
ప్రభుత్వం ఏమన్నా హెల్ప్?
వాళ్ళు వెళ్ళిపోయారు, మేము ఏం చేస్తాం చెప్పండి. మాకు డెడ్ బాడీ ఇక్కడ పంపిస్తే మంచిగా ఉంటుంది అని నేను ట్రై చేస్తున్నాను అంతే.
అదే ఎప్పటిలోగా వస్తుంది ఏమన్నా చెప్పారా మీకు డెడ్ బాడీస్?
అదేం చెప్తలే, ఏం చెప్తలేరు.
ఏం చెప్తలేరా?
మాట్లాడుతున్నాం, చేస్తాం, ట్రై చేస్తామని చెప్తున్నారు.
అంతే. ఓకే. అది కుటుంబ సభ్యులు అయితే చాలా ఆవేదనతో ఉన్నారు. వీళ్ళ ఫ్యామిలీ నుంచే 18 మంది ఉన్నారంటండి. చిన్నపిల్లలే 10 మంది వరకు ఉన్నారని చెప్పేసి అండి. ఎంత బాధాకరం చూడండి. వాళ్ళ సడ్డుగుడు, వాళ్ళ బంధువులు, పిల్లలు మొత్తం 18 మంది ఒక గ్రూపుగా ఉండి ఒక ట్రావెల్స్ నుంచి వాళ్ళ టికెట్లు బుక్ చేసుకుని వెళ్ళారు. 15 రోజులు అవుతుందని చెప్పేసి అంటా ఉన్నారు. రాత్రి ఈ విషయం తెలియగానే ఒకసారిగా షాక్ అయిపోయాము అని చెప్పారు. చాలా బాధని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మంత్రులందరితో కూడా మేము మాట్లాడామని చెప్పేసి అంటా ఉన్నారు. సో డెఫినెట్గా చాలా తీవ్రమైనటువంటి శోకంలో మునిగిపోయారు. ఇక్కడ హజ్ కమిటీ దగ్గర మనం చూడొచ్చు, బాధితుల కుటుంబ సభ్యులు వస్తూ ఉన్నారు. హజ్ కమిటీ దగ్గరికి బాధితుల కుటుంబ సభ్యులు అందరూ వస్తూ ఉన్నారు, సమాచారం ఇస్తూ ఉన్నారు. మా ఫ్యామిలీ నుంచి చాలామంది వెళ్ళారు, మా ఫ్యామిలీ నుంచి మా పేరెంట్స్ వెళ్ళారు, మా పిల్లలు వెళ్ళారు, మా బంధువులు వెళ్ళారు అని చెప్పి హజ్ కమిటీ దగ్గరికి వచ్చి డీటెయిల్స్ ఇస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరి డీటెయిల్స్ కూడా ఇక్కడ నమోదు చేసుకున్న పరిస్థితి ఉంది. కొద్దిసేపటి క్రితమే మంత్రి అజారుద్దీన్ కూడా ఇక్కడికి వచ్చారు. ఇక్కడ హజ్ కమిటీలో వీళ్ళు బాధిత కుటుంబ సభ్యులతో మాట్లాడిన పరిస్థితి ఉంది. సౌదీ అధికారులతో కూడా మేము మాట్లాడుతున్నాము. కేంద్ర విదేశీ మంత్రిత్వ శాఖ కూడా మాట్లాడుతూ ఎప్పటికప్పుడు సమాచారం తీసుకుంటున్నాము. డెడ్ బాడీస్ కూడా వీలైనంత త్వరగా ఇక్కడికి తీసుకొచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తున్నామని కూడా అధికార యంత్రాంగం చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఎంత బాధ చూడండి, ఎంత బాధాకరమైన విషయం. ఇంతకుముందు ఆ బాధిత కుటుంబ సభ్యుడితో మనం మాట్లాడితే 18 మంది అంట. 18 మంది ఒకే బస్సులో ఒకేసారి ప్రమాదంలో కాలి బూడిదైపోయారు. కనీసం ఆ మృతదేహాలు కూడా దొరకనటువంటి సిచ్యువేషన్ ఉందని చెప్పి సమాచారం వస్తుంది. చాలా అంటే చాలా హృదయ విదారకమైనటువంటి పరిస్థితి, శోకంలో మునిగిపోయిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం హజ్ కమిటీ దగ్గర ఉన్నటువంటి పరిస్థితి ఇది.